శ్రీ గురుభ్యో నమః. ఎన్ని కష్టాలు పడుతున్న వారైనా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహాన్ని పొందినట్లయితే అన్ని కష్టాల నుండి విముక్తులవుతారు. దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహాన్ని పొందడము అత్యంత సులభము. దత్తా దత్తా అని మనస్ఫూర్తిగా పిలిచినంత మాత్రాననే స్వామి అనుగ్రహానికి పాత్రులమవుతాము. కలియుగంలోని భక్తులకు అత్యంత సులభుడు, అనేక రూపాలలో భక్తులను ఆదరించేవాడు శ్రీ దత్తాత్రేయ స్వామివారు. అనుకున్న పనులను సకాలంలో నెరవేర్చాలన్నా, జీవితంలో అన్ని పనులలో విజయాలను సాధించాలన్నా, ఒకరి వద్ద మాట పడకుండా జీవితాన్ని గడపాలన్నా ఎంతటి కష్టమైనా దత్తానుగ్రహం కలిగితే వెనువెంటనే తొలగిపోతుంది. ఇప్పుడు దత్తాత్రేయుల వారి అనుగ్రహాన్ని కలిగించే, సర్వ కష్టాలను తొలగించే దత్తమంత్రమును తెలుసుకోండి. ఈ మంత్రమును నిరంతరము పఠించడం వలన బీదవాడు రాజవుతాడు, అనారోగ్యవంతుడు పూర్ణ ఆరోగ్యవంతుడై సర్వసుఖాలను అనుభవిస్తాడు. ఇప్పుడు మంత్రమును తెలుసుకోండి. ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్.